Q9 న్యూస్కు స్వాగతం. నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద ఆనంద ఆదివారం ధ్యాన ఆత్మజ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీ నరేంద్ర అసూరి గారు ఆదిలాబాద్ నుండి విచ్చేశారు. ఈ సందర్భంగా ధ్యాన విశిష్టతపై భగవద్గీత యొక్క వివరణ అద్భుతంగా వివరించారు. పత్రిజీ ప్రబోధాలు మానవాళికి వెలుగులు అని ఆవిష్కరించడం జరిగింది. నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ చైర్మన్ శ్రీ ఏనుగు తిరుమల గంగారాం గారు తమ మనుమడు ధృవిన్ రెడ్డి మొదటి జన్మదినం సందర్భంగా ఆర్మూర్ పట్టణంలో గల 11 మరియు 12వ వార్డులకు చెందిన పారిశుద్ధ్య కార్మికులు 24 మందిని శాలువాతో ఘనంగా సన్మానించి వారికి నూతన వస్త్రాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన 400 మంది ధ్యాన బంధువులకు శ్రీ తిరుమల గంగారాం రెడ్డి గారు ధ్యానామృతాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు బి సాయికృష్ణారెడ్డి, అరుగుల్ సొసైటీ చైర్మన్ గంగారెడ్డి, సభ్యులు మామిడి లక్ష్మారెడ్డి, పెంబర్తి నారాయణ, శేఖర్ రెడ్డి, అమరవాజి శ్రీనివాస్ రెడ్డి, మల్లయ్య, అక్లూర్ గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేకుండా, ఇబ్బంది లేకుండా ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మనం ఉంటున్నామంటే దానికి ముఖ్య కారకులు ఈ పారిశుద్ధ్య కార్మికులే. మరి అన్నగారు చెప్పినట్టు మరి కరోనా సమయంలో వారు ఎంతో సేవ చేసిర్రు. మనందరం ఇళ్లలో ఉంటే వాళ్ళు బయట రోడ్డు మీదకి వెళ్ళి గల్లీ గల్లీ తిరిగి బ్లీచింగ్ పౌడర్ చల్లి కరోనా వ్యాక్సిన్ పంపిణీ చేసి మరి అనేక విధంగా చేసిర్రు. మరి తిరుమల గంగారాం గారికి మనం గట్టిగా చప్పట్లతో సన్మాన ధన్యవాదాలు తెలియపరచాలా. మరొక మంచి ఆలోచన. మరి వేదిక దయానంద్ సార్ గారు మనకు ఒక 50 ఒక వెయ్యి ఇస్తే ఒక మంచి వేదిక నిర్మించినాం. ఆ వేదికని ఇయ్యాలనే ప్రారంభించుకున్నాం. ఆ వేదిక మీద మరి కార్మికుల్ని సన్మానించుకోవడం, మరి సమాజంలో ఎవరైతే మంచి సేవ చేస్తారో వాళ్ళ గుర్తింపు వస్తుందనే దానికి నిదర్శనం ఈ వేదిక. వారందరికీ కూడా భవిష్యత్తులో మంచి సేవ చేయాలా. తిరుమల గంగారాం కూడా ఇటువంటి పనులు భవిష్యత్తులో మరెన్నో చేయాలా. మరి మీ అందరి ఆడపడుచులందరికీ కూడా భవిష్యత్తులో సన్మానించాలా, అందరినీ సేవల్ని గుర్తించాలని కోరుకుంటూ మరి తిరుమల గంగారాం గారికి, వారి కొడుకుకు, వారి కోడల్ని కూడా మనం ఘనంగా సన్మానించుకుందాం. మరి వారి మన్మడు ఎప్పుడు చిరంజీవి 10 కాలాల పాటు, మరి 100 సంవత్సరాల పాటు వాళ్ళ తాత మాదిరిగా వారు కూడా మరెన్నో సమాజం కోసం చేయాలా. ఇటువంటి పిరమిడ్ ధ్యాన మందిరాలకు, ఎన్నో ధ్యాన మందిరాలకు వారు కూడా విరాళాలు ఇచ్చి మరి వారి కుటుంబం అంతా సమాజ సేవలో ఉండాలని కోరుకుంటూ మరి వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరుద్దాం.
అయితే మీరు ఇక్కడ కూర్చుంటే మీ అందరికీ నరేంద్ర అసూరి గారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.